మైక్ తీసుకో చెప్పు చెప్పు రాబోయే రోజుల్లో టెక్నాలజీ పరంగా ఏ విపరీతమైన మార్పులు తీసుకొచ్చే అవకాశం ఉంది సార్ దాని మీద రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఏం చేస్తున్నారు తెలుసుకుందామని సార్ చాలా సంతోషం మా తమ్ముడు ఒకటి అడిగాడు ఒకప్పుడు సెల్ ఫోన్ అంటే అందరూ నవ్వారు అవునా కాదా జ్ఞాపకం ఉందా మీకు ఇరవై ఐదేళ్లకు మునుపు నేను సెల్ ఫోన్ గురించి మాట్లాడాను అప్పుడు రాజశేఖరడు ఉండేవాడు నన్ను అన్నాడు సెల్ ఫోన్ ఏంటి భోజనం పెడుతుందని రాజశేఖర రెడ్డి నీకు తెలియదు ఆ రోజు వస్తుంది ఆ రోజు నేను చెప్తా సెల్ ఫోన్ వల్ల ఏమేమి లాభాలు ఉంటాయో ఆ రోజు నువ్వు తెలుసుకుంటావని చెప్పాను కానీ లేడు ఆయన తెలుసుకోవడానికి ఈరోజు మీరు సెల్ ఫోన్ చూశారు మా తమ్ముడు ఒక మాట అడిగాడు మొన్న నేను ఢిల్లీకి వెళ్ళాను మన మంత్రి రామ్మోహన్ నాయుడు ఉన్నాడు ఆయన సెంట్రల్లో సివిల్ ఏవియేషన్ మంత్రి ఆయన దగ్గరనే డ్రోన్స్ అన్నీ కూడా ఆయన దూరంలో ఉన్నాయి ఇప్పుడు మూడు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు నేను సెల్ ఫోన్ చెప్పాను మీకు సెల్ ఫోన్ ఎత్తుకొని మీ ఆరోగ్య విషయాలు కూడా మీరు చూసుకుంటా ఉండొచ్చు ఇప్పుడు నా దగ్గర ఈ రింగ్ ఉంది మీరేమనుకుంటారు ఏదో మంత్రాలు యంత్రాలు చేసి ఏదో దేవుడు రింగ్ అనుకుంటారు కాదు ఇది నేను రాత్రి నిద్రపోయాను ఎంత నిద్రపోయానో చెప్తుంది ఇది నేను రాత్రి బాడీ ఎంతవరకు మళ్ళీ రెడీ అయింది నిద్రపోయిన తర్వాత చెప్తుంది అదే మరి ఇప్పుడు ఒక సెన్సార్ వచ్చింది మీరు తిండే తినే వల్ల మీకు ఎంతవరకు గ్లూకోజ్ లెవెల్ వస్తుందో చెప్తుంది మీ బాడీ మెటబాలిక్ స్కోర్ చెప్తుంది అది అంటే అవసరమైతే భోజనం చేయడం లేకపోతే భోంచ్ చేయకుండా వదిలేయడం తక్కువ తినడం ఎక్కువ తింటే ఏమవుతుందంటారు మీరు ఎక్కువ తింటే ఏమవుతుందంటే బీ షుగర్ వస్తుంది మీ శరీరమే షుగర్ ఫ్యాక్టరీగా తయారవుతుంది తర్వాత ఏ తిన్నా కూడా షుగర్ అయిపోతూ ఉంటుంది అలాంటివి రాకుండా ఉండాలంటే మన ఆరోగ్యం మన చేతుల్లో ఉంది సెల్ ఫోన్ వల్ల అలాంటివి వస్తాయి ఇంకొక పక్క చెప్పాను మీ పొలాన్ని దగ్గరికి వెళ్ళి నేరుగా సెల్ ఫోన్లో ఒక యాప్ డౌన్లోడ్ చేసుకుని తద్వారా నేరుగా మీ పొలంలో పెస్ట్ వచ్చిందా లేదా మీరే చూసుకునే పరిస్థితి వస్తుంది ఇవి సెల్ ఫోన్ వల్ల చాలా యాప్లు వచ్చేస్తున్నాయి అలాంటి యాప్లన్నీ పెట్టుకుంటే ఇక్కడ మీరు చూపిస్తే క్లౌడ్కి వెళ్ళిపోయి అక్కడి నుంచి మొత్తం అనలైజ్ చేసి ఇప్పుడు మీరు ఒక ఫోన్లో మీరు చూస్తే చాట్ జీపీటీ వచ్చింది మీకు తెలియకపోవచ్చు విషయాలు అందులో మీరు ఒక మాట వాడితే దేశ రాజధాని ఏదంటే అది చెప్పేస్తుంది ఈ తొంభై రోజుల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఏం పనులు చేశారో చెప్పమంటే అది మొత్తం మీకు చెప్పేసే పరిస్థితికి వస్తుంది అంటే ఒక టెక్నాలజీ ఎంత వచ్చేసిందంటే మీరు గుర్తుపెట్టుకోవాలి ఇలాంటి చాలా వచ్చేస్తున్నాయి ఒకప్పుడు ఐటీ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఈరోజు డేటా పెట్టితే ప్రతి ఒక్క విషయాన్ని నెక్స్ట్ ఏం జరగబోతుందో ఎలాంటి విషయాలు ఉన్నాయో చెప్పే పరిస్థితికి వస్తుంది ఇప్పుడు కెమెరాలు ఉన్నాయి మా తమ్ముడు చెప్తున్నా మనం కెమెరాలన్నీ పెడుతున్నాం పద్నాలుగు వేల కెమెరాలు పెట్టాను నేను ఆ కెమెరా ద్వారా ఎవరైనా రోడ్లో రాంగ్ సైడ్ పోతే ఐడెంటిఫై చేసేస్తుంది అదే మరి రాంగ్ పార్కింగ్ చేస్తే రికార్డ్ చేస్తుంది రోడ్లో ఎక్కడ గుంతలు పడితే రికార్డ్ చేస్తుంది సీల్ట్ సీటు బెల్ట్ పెట్టుకోకపోతే పని అది రికార్డ్ చేసేస్తుంది స్పీడ్ ఎక్కువ పోయి యాక్సిడెంట్లు అవుతూ ఉంటే ఎక్కడికక్కడ రికార్డ్ చేసి మిమ్మల్ని ఎక్కడ నిలబెట్టక్కర్లేదు ఫైన్ వేసి మీ ఇంటికి పంపించి చౌటేసారి అది కూడా మీరు కట్టకపోతే ఆటోమేటిక్గా రోడ్డు మీదకి వస్తాను ఆ వెహికల్ సీజ్ చేసే అవకాశాలు ఉంటాయి అంటే నేను ఒక్క విషయం కాదు అది ఆ విధంగా దొంగలు ఎవరైనా నోటబుల్ క్రిమినల్స్ ఉంటారు రౌడీ షీటర్స్ ఉంటారు అన్ని కంప్యూటర్లో ఉంటాయి ఆయన ఎక్కడన్నా షాప్లో పోతే ఆ షాప్లోకి వచ్చారని పోలీసులు తెలిసిపోతుంది అక్కడి నుంచి రోడ్డు మీదకి వస్తే ఎక్కడున్నాడు చూస్తానే ఐడెంటిఫై చేస్తుంది తద్వారా పోలీసు వ్యవస్థ కూడా ఇంతమంది పోలీసులు అవసరం నేను అందుకే చెప్తా ఉంటా పోలీసులకు కూడా పోలీసులు స్మార్ట్గా పనిచేసే పరిస్థితి రావాలి విజిబుల్ పోలీసింగ్ ఉండాలి ఇన్విజిబుల్ పోలీసులు ఉండాలి ఇప్పుడు అందుకే ఆ తమ్ముడు చెప్పినట్టు డ్రోన్స్ వచ్చాయి డ్రోన్స్ ఏం చేస్తున్నాయంటే హాస్పిటల్కు మందు కావాలంటే జిల్లా హాస్పిటల్ నుంచి ప్రైమరీ హెల్త్ సెంటర్కి డ్రోన్లు వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోతుంది అదే మరి మీ పొలంలో పంటలో ఎక్కడన్నా పేస్ట్ ఉంటే నేరుగా పోయి చూస్తుంది అది చూసి పొలాన్ని ఇక్కడనే ఉంది చెప్తుంది దాని మీదనే మళ్ళీ మందు కొట్టి దాన్ని ఎరాడికేట్ చేసి అయ్యిందా లేదా కూడా రికార్డ్ చేసుకొని మళ్ళా చెప్తుంది ఎక్కడన్నా మస్కుటోస్ ఉంటే అక్కడికే పోయి అక్కడే మందు కొట్టి మస్కుటోలు దోమలు నివారిస్తుంది కాబట్టి రాబోయే రోజులు నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది నువ్వు ఊహించిన పరిణామాలు జరగబోతున్నాయి ఉపయోగించుకుంటే మనం ఎక్కడికో వెళ్తాం అది తెలుగువాడి సత్తా అది ప్రారంభించింది తెలుగుదేశం పార్టీ ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది దీనికి ఒక ఆర్కిటెక్ ఆర్కిటెక్చర్ తయారు చేస్తున్నాను మా ఆఫీసర్లు కూడా నేను వాట్సాప్ గ్రూపులు పెడుతున్నా అంటే ఎక్కడన్నా నా దృష్టికి ఒక పని వస్తే ఒక నెగిటివ్ వస్తే నేను సీఎంఓలో పెడితే సీఎంఓలో మంత్రి వరకు పెడితే మంత్రి కలెక్టర్కి కానీ కన్సర్న్ లాస్ట్ మేలు చెప్పి ఒక గంటలో చర్యలు తీసుకున్నట్టుగా వచ్చేస్తున్నాయి అంటే ఇంకేమి